Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నగదును ఈ నెలలోనే జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పేసింది. ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ డబ్బులు జమ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. ఇందుకు అవసరమైన లబ్ధిదారుల ఎంపికను కూడా పూర్తి చేసి సిద్ధంగా ఉండాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఉన్న వారందరికీ కూడా ఈ పథకం వర్తించే అవకాశం ఉంది. అదే సమయంలో కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని వర్తింపచేస్తున్నారు. పీఎం కిసాన్ నిధులతో పాటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ల అమలు ప్రభుత్వం సిద్ధమైంది. జూన్ ఇరవయవ తేదీన పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు సమాచారం. ఇందుకోసం కసరత్తు కూడా ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం. అక్టోబర్ నెలలో రెండో విడత, వచ్చే జనవరిలో మూడో విడత అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లో నగదు జమ చేయనున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. అర్హులను నియమించి అందుకు అవసరమైన నిధులను కూడా సమీకరించి పెట్టుకోవాలని ఇప్పటికే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ఈ మేరకు అధికారులు లబ్ధిదారుల జాబితాలతో పాటు అవసరమైన నిధులను కూడా సిద్ధం చేస్తున్నారు. ఇంకా మనకు తొమ్మిది రోజులు మాత్రమే సమయం ఉండడంతో రైతులతో పాటు కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత ఏడు వేల రూపాయలు జమ చేయనున్నారు. పీఎం కిసాన్ డబ్బు జమ తేదీ మారితే గనక అనుగుణంగా ఆ డేట్ను కూడా మార్చే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఈ పథకానికి సంబంధించి నలభై ఐదు పాయింట్ ఏడు లక్షల రైతుల కుటుంబాలు అర్హులుగా గుర్తించినట్లుగా తెలిసింది. మొత్తం మీద అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల ఇరవయవ తేదీన జమ చేయబోతున్నారు రైతుల ఖాతాల్లోకి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎన్నికలలో భాగంగా అయితే ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతుకు ఇరవై వేల రూపాయలు చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో మనకు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఈ యొక్క నిధులను రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం వారు సిద్ధం చేస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు మనకు జూన్ ఇరవయో తేదీన తేదీ ఖరారు చేయడం జరిగింది. ఒకవేళ కనుక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి తేదీలో ఏదైనా మార్పు వస్తే కనుక మనకు అన్నదాత సుఖీభవ పథకంలో కూడా మార్పు వస్తుంది. ఎందుకంటే రెండు పథకాలు ఒకేసారి మనకు విడుదల చేస్తారు కాబట్టి ఈ రెండు పథకాలు ఒకే తేదీన జమ చేయబోతున్నారు కాబట్టి మనకు అన్నదాత సుఖీభవ పథకానికి తేదీ అయితే మార్చారు, కానీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి తేదీ మార్చే అవకాశం ఉన్నట్లుగా అధికారులు వెల్లడిస్తున్నారు. ఒకవేళ గనక తేదీ మార్చితే గనక మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఆ తేదీని జమ చేసేదానికి వీలుంటుంది. అలాగే మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి నలభై ఐదు పాయింట్ ఏడు ఒక్క లక్షల కుటుంబాలు అర్హులుగా ఉన్నట్లుగా ఏపీ ప్రభుత్వం వారు గుర్తించడం జరిగిందండి. సో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి గతంలో rythu barosa అని ఉండేది, కానీ కౌలు రైతులకు మాత్రం rythu barosa వర్తించేది కాదు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కౌలు రైతులకు కూడా అర్హత ఉంది, వాళ్ళు కూడా ఈ పథకానికి అర్హులే అని వాళ్ళ ఖాతాల్లో కూడా ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. దేవాదాయ భూములు సాగు చేసేవాళ్ళు, అటవీ భూములు సాగు చేసేవాళ్ళు, ఈ యొక్క కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తించే విధంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. వారు కూడా ఈ పథకానికి అర్హులేనండి. సో అలాగే వారితో పాటుగా ఎవరైతే రైతు గుర్తింపు కార్డు కలిగి ఉంటారో వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. సొంత భూములు కలిగిన వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవయో విడత డబ్బులు రెండు వేల రూపాయలైతే జమ చేస్తున్నారు. మొత్తం మనకు ఏడు వేల రూపాయలు అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా వర్తిస్తుంది. గతంలో ఎవరైనా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిది విడతల్లో డబ్బులు గనక మీరు పొంది ఉన్నట్లయితే గనక మీరు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అర్హులేనని గుర్తించుకోవచ్చు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మనకు జూన్ ఇరవైవ తారీఖున ఈ యొక్క అన్నదాత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఒకవేళ అధికారులు మార్చుకున్నట్లయితే కనుక తేదీ మార్చే అవకాశం ఉంది. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.